సంవత్సర కాలం నుంచి జీతాలు ఇవ్వటం లేదంటూ అవనిగడ్డ గ్రీన్ అంబాసిడర్లు ఆవేదన వ్యక్తం చేశారు. అవనిగడ్డ పంచాయతీలో 30 మంది గ్రీన్ అంబాసిడర్లు రోజు తడి చెత్త, పొడి చెత్త సేకరించి డంపింగ్ యార్డుకు చేర్చుతారు. ప్రతి కార్మికుడికి నెలకి 6,000 రూపాయల వేతనం ఇవ్వాల్సి ఉండగా అధికారుల సొంత పనులకు తమ జీతాలను వినియోగించుకుంటున్నారు. కానీ కార్మికులు ఆరోపించారు, చెత్త బండ్లకు మరమ్మతులు చేయించలేదని వాపోయారు. నూతన ప్రభుత్వంలోనైనా తమకు వేతనాలు అందేలా చూడాలని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ను కోరారు.
మేము సంవత్సరం నుంచి చేస్తానే ఉంటున్నాం. చేస్తానే ఉంటే ఇదిగో అదిగో మాకు జీతాలు అడుగుతుంటేనేమో ఇదిగో అదిగో అని అంటున్నారు. అమ్మ మేమండి మాకు జీతాలు అయ్యారని అంటే ఇస్తాను వెళ్ళండి, ఇస్తాను వెళ్ళండి. ఏంటి మీరేంటి సరిగ్గా చేస్తున్నారా? మీరైనా చేసేది పనులు? వాళ్ళు ఎట్ట చేస్తున్నారు, మీరు ఎట్ట చేస్తున్నారని వెళ్ళంగానే మమ్మల్ని పోండి అని చెప్పి అవతల తోసేస్తాడు. ఎవరు ఇస్తారండి మాకు? మీరు ఇస్తే కదా మాకు వచ్చేది అని అన్నాం అనుకో, ఇస్తానేపో ఇస్తానేపో. ఏంటి ఏంటి అలా అంటావేంటి? మేము పడిపోయినా సరే మమ్మల్ని పట్టించుకోరండి.
పడిపోయామండి.
మొన్న యాక్సిడెంట్ అయింది మాకు, పడిపోయినా మమ్మల్ని ఒకరు పట్టించుకోవాలా, ప్రెసిడెంట్ పట్టించుకోవాలా, ఈవో సార్ పట్టించుకోవాలా మమ్మల్ని.
ప్రెసిడెంట్ ఏమో ఇస్తా ఇస్తానంట. అందరూ చెప్పారు ఆ ఆఫీసులో డబ్బులు తీసుకుంటున్నాడు, వచ్చేస్తున్నాయి డబ్బులు పడుతున్నాయి తీసేసుకుంటున్నాడు, కానీ మాకు మటుకు ఇస్తలేదు. ఎన్నిసార్లు చెప్పినా వెళ్ళిపోండి మేము చూస్తాంలే ఇస్తాంలే అని అంటున్నాడే కానీ ఈ నెలతో సంవత్సరం ఎందాకన్నా తిరుగుతామయ్యా, మేము అప్పులు చేతులు తింటున్నాం, ఇంట్లో జరుగుతలేదు. మా అకౌంట్లు తీసుకుని మార్చేసుకుని వాళ్ళు మాకు జీతాలు రానికుండా చేసేసారు.
సంవత్సరం మంది నుంచి మాకు డబ్బులు రావట్లేదు. ఈవో గారిని ఎప్పుడు అడిగినా ఇదిగో పెడతాం అదిగో పెడతాం అంటున్నారు, ఇవ్వట్లేదు. ఆగస్టు నుంచి మాకు ఆగిపోయినాయి జీతాలు. మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా వెళ్ళాము, మమ్మల్ని పట్టించుకోలేదు. మరి ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే గారు వచ్చారని ఆయన దగ్గరికి వచ్చి మేము ఆ సమస్య చెప్పుకుంటున్నాం.
మేమేం.
30 మందిని చేస్తున్నామండి గ్రీన్ అంబాసిడర్లుగా. మాకు సంవత్సరం నుంచి డబ్బులు పడతలేదండి. జీతాలు అడుగుతుంటే వేస్తామంటున్నారు, ఇంకా వేయట్లేదండి. మరి మేమే అప్పులు తీసుకొచ్చి బతుకుతున్నాము, వడ్డీలు తెచ్చుకుంటున్నాము. జీతాలు వేపియాలని అడుగుతున్నామండి.